నమస్తే, నేను ప్రశాంత్. మెడికల్ రిప్రజెంటేటివ్స్ని ప్రభుత్వం హాస్పిటల్స్కి రావద్దని చెప్పేసి కేంద్రం నిర్ణయించడం జరిగింది. ఎందుకని? సో దీని విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కేంద్రం హాస్పిటల్స్కి ఇక నుంచి మెడికల్ రిప్రజెంటేటివ్స్ రావద్దని చెప్పేసి కేంద్రం నిర్ణయించడం జరిగింది. ఎందుకని?
కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాని మీద అధ్యయనం చేస్తుంది. అలాగే వైద్య ఆరోగ్య శాఖ దానికి వచ్చేటువంటి కంప్లైంట్స్ వీటన్నిటిని అధ్యయనం చేస్తుంది, తీసుకొని పరిగణనలు తీసుకొని. చాలా కాలం నుంచి ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్ అనేటువంటి దందా నడుస్తుంది. దీన్ని మెడికల్ దందా అంటారు. ఏంటి మెడికల్ దందా అంటే, జనరల్గా మనకి మందులు తయారు చేసే కంపెనీలు ఉంటాయి కదా, ఈ కంపెనీలు తయారు చేసేటువంటి మందుల్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళని మెడికల్ రిప్రజెంటేటివ్స్ అంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ తయారు చేసినటువంటి మెడిసిన్స్లో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో ఈ కంటెంట్ని డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసేసి గతంలో ఉండేటువంటి మెడిసిన్ కన్నా ఇది ఇంకా బాగా పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళకి ఆ మెడిసిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళినప్పుడు డాక్టర్స్ వాళ్ళకి ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తారు. ఈ రోగులను పక్కన పెట్టేస్తారు. రోగులను పక్కన పెట్టి ఆ మెడికల్ రిప్రజెంటేటివ్స్కి అపాయింట్మెంట్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు అని అంటే, ఆ మెడికల్ రిప్రజెంటేటివ్స్ ప్రమోట్ చేసినటువంటి ఆ మెడిసిన్ని కనుక మీరు ఆర్డర్ చేస్తే దాంట్లో పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ కోసం కొంతమంది డాక్టర్లు రోగులను పక్కన పెట్టేసి ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్ని తీసుకు తీసుకో రావడంతో ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తారు. ఒక్కసారి మెడికల్ రిప్రజెంటేటివ్ వచ్చాడంటే ఆ ప్రొడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కనీసం minimum half an hour time తీసుకుంటారు.
అవును.
హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ తీసుకుంటారు. ఇక క్లోజ్గా రెగ్యులర్గా వచ్చేటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి ఇంకా ఎక్కువగా వీళ్ళు పిచ్చాపట్టి మాట్లాడుకుంటుంటారు. జనరల్గానే ప్రభుత్వ ఉద్యోగులన్నా లేదంటే ప్రభుత్వ డాక్టర్లన్నా, ఉద్యో ప్రభుత్వ ఉద్యోగులు అంటే డాక్టర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద వస్తారు. వీళ్ళల్లో ఎక్కువ భాగం టైంపాస్ కోసం ఉద్యోగాలు చేసే వాళ్ళే ఉన్నారు. టైంపాస్ చేస్తుంటారు. సీరియస్గా చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కూడా సీరియస్గా చేసేవాళ్ళు ఉండరేమో. అందుకే రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ధర్నాలు, ఆందోళనలు చేశారు వీళ్ళందరూ. ఏం ఏ నిర్ణయం తీసుకున్నారంటే, ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేటు వైద్యం చేయడానికి లేదు, ప్రైవేట్ క్లినిక్స్లో కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ పనిచేయడానికి లేదు అని చెప్పి ఒక నిబంధన తీసుకొచ్చారు. దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసి దాన్ని మళ్ళీ తీసేసేదాకా నిద్రపోలేదుగా వీళ్ళు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేటు కంపెనీల్లో కానీ లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో కానీ చేయడానికి లేదు. కారణం ఏంటి? ఎయిట్ అవర్స్ డ్యూటీ, ప్రభుత్వ ప్రభుత్వ డ్యూటీ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసి మీరు మళ్ళీ ప్రైవేటు ఉద్యోగానికి వెళ్ళారంటే ఇక్కడ ఉండేటువంటి దాన్ని అక్కడికి మీరు ప్రమోట్ చేస్తున్నారు, అక్కడికి తీసుకెళ్తున్నారు కదా.
అవును.
ప్రైవేటు కంపెనీలు మిమ్మల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాయి?
ఇక్కడ గవర్నమెంట్ టాలెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ టాలెంట్ని వాళ్ళు తీసుకోవడానికే కదా.
అవును.
పైగా డాక్టర్ల విషయంకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, గతంలో ప్రభుత్వ లెక్చరర్స్ కూడా అదే పని చేశారు. ప్రభుత్వ లెక్చరర్స్కి ఇక్కడ ఉంటారు, ఇక్కడేమో సక్రమంగా హాజరు గారు, ఆడేమో ప్ర ప్రైవేట్ కాలేజీలో చెప్తుంటారు అవర్లీ బేసిస్లో. అలాగే గవర్నమెంట్ డాక్టర్స్ వీళ్ళేమో డ్యూటీలో ఉండరు, ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉండరు. పేషెంట్స్ ఎక్కడన్నా సీరియస్గా ఉందన్నా కానీ వాళ్ళు రారు, ప్రైవేట్ క్లినికుల్లో ప్రాక్టీస్ చేస్తుంటారు. ప్రభుత్వంలో ఎయిట్ అవర్స్ చేయాల్సిందే నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తారు. అలా చూ అలా మొహం చూపించేసి వెళ్ళిపోతుంటారు. కొంతమంది అయితే అసలు డైరెక్ట్గా ఈ ప్రైవే ప్రభుత్వ హాస్పిటల్లోకి వచ్చేటువంటి పేషెంట్స్ని మీరు ఆ పలాని క్లినిక్కి రండి అని చెప్తుంటారు వీళ్ళు. అంటే వీళ్ళు పోయే క్లినిక్కి రమ్మంటారు, అక్కడ మీకు వైద్యం బాగా అందుతుంది, మెరుగైన వైద్యం, అక్కడ ఆధునికమైనటువంటి వైద్య పరికరాలు ఉన్నాయి, మీరు అక్కడికి రండి అని చెప్పేసి అక్కడికి వచ్చిన తర్వాత ఫీజులు, తర్వాత మందులు, ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు.
అందులోనే వీళ్ళ కమిషన్ ఉంటుంది.
ప్రతి దాంట్లో కమిషన్ ఉంటుంది. ఆ పెద్ద medical mafia అనేది అసలు అత్యంత పెద్ద మాఫియా భారతదేశంలో. కరోనా సమయంలో మనం చూసాం కదా, కోటి రూపాయలు, కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు, కోటి యాభై లక్షలు బిల్లు వేయించుకున్నటువంటి రోగులు కూడా ఉన్నారు.
బయట ఒకటి అంటూ ఉంటారు, వైన్స్లో ఎంతైతే ఇన్కమ్ వస్తుందో ఈ మెడికల్స్లో కూడా అంతకన్నా ఇంకా ఎక్కువనే ఇన్కమ్ వస్తుందని చెప్పేసి అంటారు.
అసలు వైన్స్ కాదు, భారతదేశంలో దేంట్లో లేనటువంటి పెద్ద మాఫియా మెడికల్లో ఉంది. అసలు ఏ రంగంలో లేదు, ఒక మెడికల్ రంగంలోనే అత్యంత పెద్ద మాఫియా ఉంది. మెడికల్ కాలేజీల్లో కానీ, మెడికల్ ఫార్మా రంగంలో, మెడికల్ అదే మందులు తయారు చేసే కంపెనీలు ఉంటాయి కదా, ఫార్మా కంపెనీలు, వాటిల్లో కానీ, డాక్టర్స్ కానీ, Private Hospitals తీసుకుంటే హైదరాబాద్లో తీసుకోండి, కార్పొరేట్ హాస్పిటల్లో ఏం జరుగుతుంది అనేది మనకు తెలుసు. నాకు తెలిసినటువంటి డాక్టర్లు చెప్తుంటారు. ఏం చెప్తారంటే, ఐసీయూలో పేషెంట్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేయాలనేది కూడా ఇతని ఆధ్వర్యంలో ఉండదు, డాక్టర్ ఆధ్వర్యంలో. అక్కడ ఒక ఎంబీఏ స్టూడెంట్ ఉంటాడు, ఏది ఫ్లోర్ మేనేజ్మెంట్ అంటే ఐసీయూ మేనేజ్మెంట్ అంటే ఏ పేషెంట్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేయాలి, మళ్ళీ కొత్త పేషెంట్ వచ్చేదాకా ఈ పేషెంట్ని డిశ్చార్జ్ చేయరు, ఐసీయూ నుంచి తీసేయరు. ఐసీయూ ఎప్పుడు ఫుల్గా ఉండాలి బెడ్లు, ఐసీయూ ఛార్జెస్ వేరు కదా, బెడ్లు ఎప్పుడు ఫుల్గా ఉండాలి.
అవును.
కొత్త పేషెంట్ వస్తే కానీ ఈ పేషెంట్ని బయటికి పంపించరు. అంటే డాక్టర్ ఇష్టం లేదు. డాక్టరు ఒకరోజు ఐసీయూలో అవసరం అని చెప్పి అనుకున్నంత మాత్రాన అతను డిశ్చార్జ్ చేయలేడు. ఈ ఎంబీఏ స్టూడెంట్ ఉంటాడు, ఇతను చెప్పింది నాలుగు డాక్టరు. అది డాక్టర్ పరిస్థితి, నాకు తెలిసిన డాక్టర్లు చెప్పేది. సో ఇలాంటి పరిస్థితుల్లో డాక్టర్లు ఉన్నారు. ప్రభుత్వ వైద్యులేమో వాళ్ళకి మెరుగైనటువంటి సదుపాయాలు ఉంటాయి, మెరుగైనటువంటి జీతాలు ఉంటాయి. ఇన్నున్నప్పటికి కూడా అక్కడ మాత్రం సేవాభావంతో డ్యూటీ చేయరు వాళ్ళు. చేయకుండా ఏం చేస్తారు, కమిషన్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఇవన్నీ ఆలోచిస్తుంటారు. అందుకే మెడికల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ఏంటి, మెడికల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ప్రైవేట్ కంపెనీలు తయారు చేసిన ప్రొడక్ట్స్ కదా అవి, ఈ మెడిసిన్స్ అన్నీ కూడా.
అవును.
సో వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి వస్తుంటారు.
కమిషన్ ఏది ఎక్కువ ఇస్తే ఆ ప్రోడక్ట్ని వీళ్ళు ప్రమోట్ చేస్తారు. సపోజ్ గవర్నమెంట్లో టెండర్ వేస్తారు. టెండర్ వేసినప్పుడు ఆ గవర్నమెంట్ ఇష్టం వచ్చినట్టు వేయడానికి లే, పర్టికులర్ డాక్టర్ రికమెండ్ చేసేటువంటి ప్రోడక్ట్నే టెండర్ రూపంలో కొనుగోలు చేస్తారు వాళ్ళు. ఈ ప్రోడక్ట్ని రికమెండ్ చేసినందుకు డాక్టర్కి అమౌంట్ ఇస్తారు. ఇదంతా అనుసంధానం చేసేది ఎవరంటే మెడికల్ రిప్రజెంటేటివ్స్. ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్ వస్తే ఇమీడియట్గా ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తారంటే కమిషన్ కోసం. ఇదంతా అబ్జర్వ్ చేసి చేసిన తర్వాత ప్రధానంగా రోగులు రోగులు వచ్చుంటారు. ఒక గంట సమయం మెడికల్ రిప్రజెంటేటివ్కి పోతే మరి రోగులు కనీసం ఆ గంటలో రోగుల్ని కనీసం ఒక ఐదు ఆరుగురినన్నా చూడొచ్చుగా మినిమం.
అవును.
కానీ చూడరు ఆ ఓపీలు. ఎందుకంటే గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల కారణంగా వాళ్ళకేం వచ్చేదే ఉండదు కదా కమిషను. మెడికల్లో వస్తాయి, మెడిసిన్ ఈ మందుల్లో వస్తాయి. అందుకని రిప్రజెంటేటివ్స్కి ప్రాధాన్యత ఇస్తుంటారు. సో అందుకే ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, మెడికల్ రిప్రజెంటేటివ్స్ ప్రభుత్వ ఆసుపత్రులకు ఎంటర్ కావడానికి లేదు అని. వాళ్ళు ఎంటర్ కావడాన్ని నిషేధించేశారు, వాళ్ళు ఎవ్వరు ఎంటర్ కావడానికి లేదు అని చెప్పేసి. సో మరి ముందులు ఎలా తెలుసుకోవాలి డాక్టర్లు అని చెప్పి సందేహం రావచ్చు.
అవును.
వాళ్ళు త్రూ మెయిల్ పంపించమంటున్నారు, లేదా ఇప్పుడు అన్నీ అత్యాధునికమైనటువంటి సదుపాయాలు వచ్చాయి కదా, మెయిల్ కాకపోతే వాట్సాప్లో పంపించండి, లేదా రకరకాల మార్గాలు ఉన్నాయి, మీకు ఫేస్ టైం అని ఇలా రకరకాలు ఉన్నాయి, మీరు అలా పంపించండి, టెక్స్ట్ మెసేజ్ రూపంలోనో లేదంటే వీడియో రూపంలోనో పంపించండి. మీరు ఇప్పుడంతా సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి మీరు ఎంటర్ అవడానికి లేదు ప్రభుత్వ ఆసుపత్రుల్లో. మీరు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చి ప్రభుత్వ డాక్టర్లని డిస్టర్బ్ చేయడానికి లేదు. మీరు మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయాలంటే మీరు అత్యాధునిక ఉన్నట్టు అది ఆధునికంగా ఉన్నట్టు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మీరు ప్రమోట్ చేసుకోండి, అంతే తప్ప మీరు ఫిజికల్గా అటెండ్ అయ్యి టైం వేస్ట్ చేయొచ్చు డాక్టర్లు అని చెప్పి నిషేధం విధించింది. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. కేంద్ర ప్రభుత్వం ఎంతో అధ్యయనం చేసిన తర్వాత చాలా కాలం తర్వాత ఈ మాఫియాకి ఒక రకంగా బ్రేక్ వేసింది అనుకోవచ్చు. సో ఈ నిర్ణయం కారణంగా పూర్తిగా బ్రేక్ వేసిందంటే పూర్తిగా ఏం బ్రేక్ పడదు. వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడతారు, వీడియో కాల్లో మాట్లాడుకుంటూ వీళ్ళు కూర్చుంటారు, రోగులను అక్కడ పెట్టేసి ఇవన్నీ జరుగుతుంటాయి. కాకపోతే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఫిజికల్గా అటెండ్ కాకపోతే చాలా టైం సేవ్ అవుతుంది.
సార్, ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్లో చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ ఉందా?
అఫీషియల్ పర్మిషన్ లేదు, చట్టం విరుద్ధం, అది చట్టం అనుమతించదు. కానీ వాళ్ళు ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మీరు కనుక ప్రభుత్వ ఆసుపత్రులు ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అయ్యిండి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేయాల్సినటువంటి ఉద్యోగులు బయట పనిచేస్తే కనుక మీ లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పి కనుక సీరియస్ నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది. లేదంటే దానికి ఫుల్ స్టాప్ పడదు. ఎందుకంటే ఇదే డాక్టరు పక్కనే క్లినిక్ పెట్టుకుంటాడు, ఆ క్లినిక్లో పనిచేస్తుంటాడు, లేదా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి ఓపీల్లో కమిషన్ ఫిఫ్టీ ఫిఫ్టీయో లేదా ఉంటుంది. వాళ్ళకు ఉండేటువంటి ఇమేజ్ని బట్టి ఈ కమిషన్ బేసిస్ మీద వాళ్ళు ఓపీలు తీసుకుంటుంటారు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ అటు తరలించుకెళ్తుంటారు. పైగా చాలా పెద్ద మాఫియా అది. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్స్రేలు అవన్నీ తీసి మళ్ళీ అక్కడ ట్రీట్మెంట్ చేస్తుంటారు, ఎందుకంటే ఇక్కడ ఫ్రీ కదా, దానికి ఏదో మినిమల్ ఛార్జ్ చేస్తుంటారు. ఇవన్నీ రకరకాల దందాలు ఉన్నాయి దాంట్లో. అసలు మెడికల్ దాంట్లో దందాలు మనం వర్ణించలేము, అన్ని రకాల దందాలు ఉన్నాయి దాంట్లో. దాంట్లో మెడికల్ రిప్రజెంటేటివ్ది ఒక ప్రధానమైంది. దానికి బ్రేక్ వేస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇది ఆరంభం మాత్రమే. మెడికల్ రంగంలో, వైద్య రంగంలో అనేకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. ఇది ఒక తొలి అడుగు అని చెప్పి మనం అనుకోవాలి.
Thank you sir.